హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరందరూ పూజ ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి. మేమైతే చాలా బాగా జరుపుకున్నాము. ఈ పూజ vlog అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈరోజైతే ప్రతి ఊరిలో రాములవారి కళ్యాణం అంగరంగ వైభవంగా అయితే జరుపుకుంటారు. మేమైతే మా చిన్నప్పటి నుంచి కళ్యాణానికి వెళ్ళేవాళ్ళం. చాలా బాగుండేది. పానకం, వడపప్పు అన్నీ పంచిపెట్టేవాళ్ళు. మేమైతే ప్రసాదాలు తెచ్చుకొని తినేవాళ్ళం. ఆ సీతారాముల జీవితం అందరికీ ఆదర్శదాయకం. సీతారాముల కళ్యాణం అంటే మన ఇంట్లో కళ్యాణంలాగా మనం ఫీల్ అవుతాము. అంత ఆనందంగా అయితే అనిపిస్తుంది. నేనైతే ఇక్కడ ముగ్గు వేసుకుంటున్నాను. పొద్దున్నే లేచి ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ముగ్గు వేయటం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పసుపుతో అయితే బార్డర్ వేస్తున్నాను. కుంకుమ కూడా పెట్టుకుంటున్నాను. ముగ్గు అయితే ఇలా వచ్చింది. మనం ఎన్ని ముగ్గులు వేసుకున్నా, ఎన్ని డిజైన్స్ వేసినా మెలికల ముగ్గే అందంగా ఉంటుంది కదండి. ఆ అందం ఇంకా ఏ ముగ్గుకి రాదు. ముగ్గు అయితే బాగా వచ్చింది. నేనైతే రెడీ అయిపోయి ప్రసాదాలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడైతే పానకం కలుపుకుంటున్నాను. 4 యాలకులు అయితే తీసుకున్నాను. ఇంకా కొన్ని మిరియాలు వేసుకొని దంచుకుంటున్నాను. ఫ్రెష్గా దంచుకుంటేనే బాగుంటుంది. ఇలా దంచుకున్నాక వాటర్లో అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఇత్తడి బౌల్లోకి అయితే వాటర్ తీసుకున్నాను. ఈ దంచుకున్న మిరియాలు, యాలకుల పొడి అయితే కలుపుకున్నాను. తరువాత మెత్తగా దంచుకున్న బెల్లాన్ని యాడ్ చేసుకున్నాను. బెల్లం యాడ్ చేసుకున్నాక కొంచెం సేపు పక్కన పెట్టుకుంటే కరిగిపోతుంది బెల్లం. పానకం రెడీ అయిపోయినట్లేను.
ఇక్కడైతే నేను చలిమిడి ప్రిపేర్ చేసుకుంటున్నాను. బియ్యం పిండి అయితే మిక్సీ పట్టుకున్నాను మెత్తగా. దాంట్లో కొంచెం యాలక్కాయ పొడి, ఇంకా బెల్లం కలిపిన వాటర్ అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా కలుపుకుంటేనే మనకి బెల్లం పలుకులు ఎక్కడా తగలకుండా బాగా మిక్స్ అవుతుంది. బెల్లం వాటరు చూసుకుంటూ కలుపుకోవాలి, లేదంటే లూజ్ అయిపోతుంది. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకున్నాను. చలిమిడి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పానకానికి గంగాళం అయితే తీసుకున్నాను చిన్నది. దాని మీద శ్రీరామ అని రాసుకొని పానకం ఆ వెండి బౌల్లోకి అయితే పోసుకుంటున్నాను. వడపప్పు కూడా నానిపోయాయి, ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఈరోజు పిండి దీపాలు పెట్టుకుంటే చాలా మంచిది, అందుకని నేనైతే పిండి దీపాలు ప్రిపేర్ చేసుకుంటున్నాను. వరిపిండిలో కొంచెం బెల్లము, ఆవు నెయ్యి, పాలు వేసుకొని మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ వేసుకుంటూ మెత్తగా చలిమిడిలాగా కలుపుకోవాలి. రెండు పిండి దీపాలు అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు గంధము ఇంకా కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఈరోజు శ్రీరామనవమి కదండి, అందుకని శ్రీరామ అని రాసుకుంటున్నాను దీపాల మీద. ఇప్పుడైతే దేవుని పటాలకు పూలైతే పెట్టుకుంటున్నాను. రోజులాగే పండుగ కదా, ఈరోజు మరి కొంచెం అందంగా అయితే అలంకరించుకుంటున్నాను. ఈరోజు పూజలో అయితే మల్లెపూలు, మందారాలు, ఇంకా చామంతులు, గులాబీలు వాడుతున్నాను. రాముల వారికి తులసిమాల కూడా సమర్పించుకున్నాను. తులసిమాల అంటే స్వామివారికి చాలా ఇష్టం. ఇంకా పటాలన్నిటికీ అలంకరణ అయితే చేసుకున్నాను పూలతో.
దీపారాధన చేసుకుంటున్నాను. దీపారాధన చేసుకున్నాక ధూపం అయితే చూపించాను స్వాముల వారికి. ఇంకా అరటిపండ్లు అయితే సమర్పించుకున్నాను. పానకం, చలిమిడి, వడపప్పు, బెల్లము ప్రసాదాలన్నీ కూడా స్వామివారి వద్ద పెట్టుకున్నాను. దీపాలకి ఇంకా ప్రసాదాలకి గంధము, కుంకుమ బొట్లు అలంకరించుకుంటున్నాను. ఇప్పుడైతే పిండి దీపాలు వెలిగించుకుంటున్నాను. ఆవు నెయ్యి వేసి వెలిగించుకుంటున్నాను. దీపాలన్నిటికీ అక్షంతలు సమర్పించుకుంటున్నాను. ఇలా దీపాలు వెలిగించుకొని స్వామివారిని చూస్తే ఎంతో అందంగా కనిపిస్తున్నారు, నిండుగా ఉన్నారు. ఇక్కడ నేను 5 తమలపాకులు అయితే తీసుకొని గంధంతో శ్రీరామ అని రాసుకుంటున్నాను. స్వామివారికి తమలపాకులో ఇలా శ్రీరామ అని రాసుకొని సమర్పిస్తే చాలా మంచిది. ఇలా రాసుకోవటం పూర్తయినాక స్వామివారికి అయితే సమర్పించుకున్నాను 5 తమలపాకులు. పూజ అంతా కంప్లీట్ అయ్యాక కొబ్బరికాయ అయితే కొట్టాము.
స్వామివారికి నైవేద్యాలన్నీ నివేదన చేసి హారతి అయితే ఇచ్చాము. ధూపం కూడా వేసుకున్నాము. ఇలా అయితే మా శ్రీరామనవమి పూజ కంప్లీట్ అయ్యింది. పూజ ఇలా చేసుకున్నందుకు మనసుకు చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఈ పూజ వ్లాగ్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు సావిత్రి వ్లాగ్స్. జై శ్రీరామ్.